Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో రెండు కూడా కేవలం పాలపళ్ళలో సేదెప్ప పనులు చేస్తున్నటువంటి రైతు వారి ఒంగోలు జాతి కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి సైజు విషయానికి వస్తే రెండు కూడా మంచి సైజులో 57 సైజులో ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి లొకేషన్ వివరాలకు కూడా వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బయలపత్తికొండ నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి సేద్య పనులకు గాను మంచి ట్రైనింగ్ ఇచ్చామన్నారు. మరి మరొకసారి చెప్తున్నా, రెండు కూడా పాల పాలతో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి దూడలు చూశాక మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8297508835. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.